అయోధ్యాకాండము డెబ్బది ఒకటవ సర్గము. భరతుడు అయోధ్యకు ప్రయాణమగుట. రాజగృహపురం నుండి తూర్పు ముఖముగా కొంత దూరం వెళ్ళి సుధామమును నదిని సమీపించి మిక్కిలి విశాలమైన హ్లాదినీయను నదిని దాటి పడమటి ముఖముగా ప్రవహించుచున్న శతద్రు నదిని ఏలాదనమను గ్రామ సమీపమున తరించి అపరపర్పటమను గ్రామమును చేరి విశ్రమించి అట నుండి కదిలి శిలావహమను నదిని దాటి ఆగ్నేయ దిక్కుగా మనస్సునకు ఆనందముదలించు సెల్వకర్తనమను పురమును జూచి చైత్రరథమును వనము యొక్క అందమును మెచ్చుకొనుచు గంగయు సరస్వతియునను అందమైన రెండు నదులను చూచిన వాడై వీరమత్స దేశమునకుత్తరముననున్న బారుండవనమును ప్రవేశించి కొండల నడుమనున్న కుళింగమును దాటి తరువాత యమునా నదీ తటమున బలములతో కూడా విడిసిన వాడై అచ్చట గుర్రములను సేదతీర్చి వాటిని కడిగించి తామును స్నానమునరించి దాహము తీరునట్లుగా జలపానము చేసిరి. అవతల నీరు లభింపదు గనుక ఆ నది అందే నీటిని తీసుకుని భయంకరమైన అడవులలో ప్రవేశించిరి. రాకుమారుడు ఏనుగుపై నెక్కి ఆకాశమున సంచరించుచు గాలివలే ఆ వనమును అవలీలగా దాటి భాగీరథి తీరమును చేరెను. అంసుదానమును దేశమునందు ప్రాగ్వటమును పట్టణ సమీపమున భాగీరథిని దాటి తరువాత కుటికోష్టికయను నదిని దాటి ధర్మవర్ధనమును పురమును జూచి అటు నుండి తోరణ గ్రామమునకు దక్షిణ దిశనున్న జంపూప్రస్థమును పేరుగల పట్టణమును చేరెను. అటు నుండి అందమైన వరూదమును గ్రామమును చేరి దాని సమీపమున గల వనమునందు నిలిచి అటు నుండి తూర్పుముఖముగా వెళ్ళుచు ఉజ్జయానమును పట్టణమున గల ప్రియాకారమును సమీపించి అచ్చట వేగవంతములగు గుర్రములను రథమునకు గట్టించి సైన్యమును నెమ్మదిగా రమ్మని ఆజ్ఞాపించి తాను తొందరగా ప్రయాణము సాగించి సర్వతీర్థమునందొక్క రాత్రిని గడిపి అచ్చటి నుండి బయలుదేరి యుత్తానిక మొదలైన నదులను కుటికా నదిని ఏనుగుల మీద గట్టిన అంబారీల మీద నిలిచి దాటిన వాడై లౌహిత్యమును పురము సమీపమున కపీవతీ నదిని దాటెను. ఏకశాలా గ్రామమున స్థానుమతీ నదిని వినతమును నగరమునందు గోమతీ నదిని దాటి దూర ప్రయాణము చేయగలిగిన శ్రమను తొలగించుకొనుటకై కళింగపురమున సాలవనమునందు కొద్దిసేపు విశ్రమించి రాత్రియే విలంబము చేయక అది దాటిన వాడై తెల్లవారుసరికి మనునిర్మితమైన సిరులతో తులతూగుచున్న తమ అయోధ్యాపట్టణమును ఏడు రాత్రులు ప్రయాణించి చూచి తన సారథితో నిట్లనెను. భరతుడు అయోధ్య దుస్థితికి వగుచుట. ఓ సూత, చూచితివా, రాజశ్రేష్ఠునిచే పరిపాలింపబడినదై యజ్ఞములు చేయుచు శాంతగుణం కలిగి వేద పారంగతులైన బ్రాహ్మణ బృందములు గలదేయుండియు తెల్లని సున్నపు ముద్దవలే దూరము నుండి చూచుటకి పట్టణమెందుచేతనో గాని సంతసము కలగజేయకున్నది. మునుపెన్నడునూ కలకలమని స్త్రీల యొక్కయు పురుషుల యొక్కయు సందడి దూరమునందుండగానే వినబడుచుండెడిది గదా. ఇప్పుడింత దగ్గరకు వచ్చినను వినిపించకున్నది. సారథి, ఎందులకో కదా వేడుకగా విహరించుటకు సాయం సమయములందు ఉద్యానవనములకు వచ్చి రాత్రి అంతయు విహరించి తెల్లవారుచుండగా ఇండ్లకు వెళ్ళువారలే కనిపించరేమి సూత? ఓ సారథి, నాకు చూడ పురము అరణ్యం వలె తోచుచున్నది. వాహనముల మీదనైనను జనులెవ్వరునూ రాకపోకలను జరుపుట లేదెందుచేతను? అనేకములగు ఏనుగుల మీదను అశ్వముల మీదను జనులు సంతోషముతో వివిధ క్రీడలాడుట లేదెందుచేతనో అని మనస్సు ఆందోళన పడుచున్నది. కోకిలలు, చిలుకలు, గోరువంకలు అందముగానున్న చెట్ల కొమ్మల యందు నిలిచి ఒంటొంటితో కేళీ వినోదములు సలుపుచు గుంపులుగా గూడి మనసును ఆనందింపజేయుచుండగా సరస్సులతోనూ పూబొదరిండ్లతోనూ ప్రకాశించు ఈ వనములు ఏ గతి పట్టియున్నవో చూచితివా? ఆకులన్నీయు నేలకు రాలిపోవచ్చు కొమ్మలు విరిగిపడుచూనున్న చెట్లు గోలుగోలుగా నేర్చిచున్నట్లు తోపగా ఈ క్రీడావనములు శృంగారము లేనివై తోచుచున్నవి గదా. ఓ సూత, ఈ చెట్ల గుంపులందొక్కరునూ కనిపింపరు. చెవులకింపుగా పక్షుల కలధ్వనులను వినిపించుటలేదు. అగరుచందనముల ధూపములతో కలిసి వాయువు యొక్క కమ్మని వాసనలు సోకకున్నవి గదా. భేరీనాదములు గాని మృదంగ వేణు వీణానాదములు గాని పూర్వపు విధముగా నెందులకు వినబడవు. శకునములు కూడా మంచివిగా కనిపించుటలేదు. నా హృదయము వ్యాకులమగుచున్నది. ఇది నిజము. నా బంధువులకు శుభము కలుగుట దుర్లభమే. ఏదో యాపద సంభవించినది. ఆరాటముచే నా హృదయము వివసమగుచున్నది అని పలుకుచు భరతుడు వేగముగా వైజయమని కీర్తిగాంచిన ద్వారము గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించి విజయధ్వనులు చేయు మార్గదర్శకులు వేగముగా వెడల్చుండగా వారి వెనువెంట నేగుచు పరిపరి విధములుగా మనస్సు బ్రద్దలగుచుండగా సూతునితో నిట్లనెను. కారణము లేకుండగా గురువైన వశిష్ఠుడు నన్నేమిటికి తొందరగా రమ్మని పిలిపించనో గదా. ఏదో అశుభము జరిగేనని తోచుచున్నది. నా శరీరము తాపము నొందుచున్నది. మనస్సు విహ్వలత్వమును పొందుచున్నది. రాజు నశించు కాలమున నేవేవి సంభవించునని వినియుంటినో ఇప్పుడు అవి అన్నియును కనిపించుచున్నవి. ఓ సారథి, పెంటల నూర్చుట గాని, ధూపధూమములు వెలువడుట గాని, వంటలు వండుట గాని, అన్ని పరికరములతో బలులిచ్చుట గాని ఈ గృహంబులందు కనిపించుటలేదు. గృహస్థుల గృహములన్నీయు లక్ష్మి తొలగినవై కనిపించుచున్నవి. పౌరులందరూ కాంతి విహీనులైరి. పువ్వులమ్ము అంగళ్ళయందు అమ్మకములు గానరాకున్నవి. జనులు అలుకుటలు గాని మృగ్గులు పెట్టుట గాని దేవతాగృహములను పువ్వులతో నలంకరించుట గాని చేయరు గదా. ఎక్కడను ఒక్క మనుష్యుని ముఖమైనను కనిపించుటలేదు. పాడుబడినట్లు తోచుచున్నది. గుళ్ళు పూర్వం వలె నేలను ప్రకాశింపకున్నవి. సూత, గొప్పదైన పరితాపం పుట్టుచున్నది కదా. కోవెలల ఎందును మఠముల ఎందును పెంచబడు పావురములు, చిలుకలు మొదలగు పక్షులు కూడా వ్యధతో కూడుకున్నవై శిరస్సులను వ్రాల్చినవై కన్నీరు కార్చుచు మిక్కిలి బాధ చెందుచున్నవి. స్త్రీలను పురుషులను అంతులేని కలతతో ఆర్తినొందుటకు కారణమేమియో గదా.
దైవమా, మాటిమాటికి తన రథసారథితో నిట్టి మాటలు చెప్పుచూ వెళ్ళి వెళ్ళి శూన్యంగానున్న వీధులను, అంగడులను, గృహములను, అధికమైన ధూళిచే దూసరితములైన గడపలు, ద్వారములు, తలుపులు కలిగి పూర్వము స్వర్గము వలె వెలుగొందుచుండిన ఆ పురమును చూచి భరతుడు దుఃఖముచే కలత చెందిన వాడై తలవంచుకుని వేగముగా. అయోధ్యాకాండము డెబ్బది ఒకటవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.